సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు గ్రామ పంచాయతీ నందు నాన్ ట్యాక్సెస్ వివరాలు మనం తెలుసుకోవడం జరుగుతుంది. నాన్ ట్యాక్సెస్లో మన కంటెంట్ ప్రైవేట్ ట్యాప్ ఫీజు సంబంధించి స్వర్ణ పంచాయతీ సైట్ నందు ఎడిట్ ఆప్షను మరియు డిలీట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మరియు 2025-26 సంవత్సరానికి డిమాండ్ జనరేషన్ ఏ విధంగా చేయాలి అనే ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. మనం హౌస్ ట్యాక్స్కి ఏ విధంగా అయితే 2025-26 డిమాండ్ జనరేషన్ కోసం డిస్టిలేషన్ ఆప్షన్స్లోకి వెళ్ళామో, ఇప్పుడు కూడా సేమ్ అదే ఆప్షన్స్లోకి వెళ్ళి మనం డిమాండ్ జనరేషన్ కానీ, ఎడిట్ ఆప్షన్ కానీ, డిలీట్ ఆప్షన్ కానీ మరియు యాడ్ ఆప్షన్ కానీ ఉపయోగించుకోవచ్చు. డిస్టిలేషన్లో డిమాండ్ జనరేషన్ 25-26 ఆప్షన్స్లోకి వెళ్ళి మనకి ఇక్కడ అన్నీ కూడా ఆప్షన్స్ ఇవ్వటం జరిగింది. అందులో మనకి ట్యాప్ సంబంధించి ఇప్పుడు నాన్ ట్యాక్సెస్లో ట్యాప్లు ఉంటాయి, ట్రేడ్ లైసెన్స్ ఫీజులు ఉంటాయి, సెల్ టవర్స్ ఉంటాయి, ఆక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ట్యాప్ ఫీజుకి సంబంధించి ఆప్షన్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి టార్గెట్, మనం ట్యాప్ ఫీజులు ఎన్ని ఉండాలనేది టార్గెట్. తర్వాత యాడ్ న్యూ కనెక్షన్స్ అంటే కనుక మనకి గ్రామ పంచాయతీలో ఇంకేమన్నా ట్యాప్స్, ఎందుకంటే ఇక్కడ 1337 ట్యాప్లు ఇచ్చారు. అంటే మన గతంలో house tax basic information data కొట్టినప్పుడు ట్యాప్ల ఇన్ఫర్మేషన్ కూడా కొట్టాం కాబట్టి ఆ డేటా కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దీన్ని మనం ఏం చేయాలంటే 25-26 సంవత్సరానికి మనకి ఇందులో ఏ ట్యాప్లు జనరేషన్ చేయాలి, హౌస్ ట్యాక్స్ సారీ ట్యాప్ సంబంధించి ఏ అసెస్మెంట్ని మనం డిమాండ్ జనరేషన్లోకి తీసుకురావాలనేది ఇందులో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా టార్గెట్ ఫిక్స్ చేసుకుని ట్యాప్లు ఎంటర్ చేసుకోవడానికి ఈ విధంగా ముందు మనం ఏం చేద్దామంటే ట్యాప్ ఎంటర్ చేయడానికి ఏ విధంగా అనేది ఫస్ట్ ఆప్షన్లో చూద్దాం. దీనికి టార్గెట్ ఫిక్స్ చేసుకోవాలి. అంతకుముందు ఉన్న టార్గెట్ని మనం మార్చుకోవాలి కాబట్టి మార్చుకోవాలంటే ఇక్కడ మనకి టోటల్ ట్యాప్స్ వచ్చి 2000 ఉన్నాయి. దాని యొక్క డిమాండ్ ఇంత అమౌంట్ కూడా ఉంది. ఈ అమౌంట్ అయితే కరెక్టే కాబట్టి నేను అప్డేట్ అని కొట్టేస్తున్నాను అనమాట. ఒకవేళ అమౌంట్ కనుక పెరిగిన, అసెస్మెంట్లు పెరిగిన మనం టార్గెట్ ఫిక్స్ చేసుకోవాలి. టార్గెట్ ఫిక్స్ చేసుకుంటేనే కొత్త ట్యాప్లు ఎంటర్ చేయడానికి మనకి వీలు పడుతుంది, లేకపోతే కొత్త ట్యాప్లు ఎంటర్ చేయడానికి ఇందులో వీలు పడదు. బ్యాక్ వచ్చేద్దాం. ఇప్పుడు add new connections, add new కనెక్షన్స్కి option select చేసుకున్న తర్వాత Panchayat name, village name select చేసిన తర్వాత మళ్ళీ 4 ఆప్షన్స్ మనకి ఎప్పటిలాగానే ఆన్లైన్లో జనరేట్ అయిన అసెస్మెంట్ అయితే ఇది సెలెక్ట్ చేస్తాం. ఓనర్ నేము, డోర్ నెంబరు, లేదు మన పాత ఓల్డ్ అసెస్మెంట్. మనం ఏదైనా కూడా ఎంటర్ చేసేటప్పుడు ఓల్డ్ అసెస్మెంట్ కూడా హౌస్ ట్యాక్స్ డేటాలో ఎంట్రీ చేసాం కాబట్టి దాన్ని కూడా డిస్ప్లే అవుతుందన్నమాట. ఇప్పుడు నేను హౌస్ ట్యాక్స్ అనేది గతంలో నేను డేటా ఎంట్రీ చేసినప్పుడు అక్కడ ఆ ఇంటికి ట్యాప్ అనేది ఎంటర్ చేయలేదు. ఇప్పుడు నేను దాన్ని ఎంటర్ చేయబోతున్నాను అనమాట. దానికి ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ సెలెక్ట్ చేసి అసెస్మెంట్ నెంబర్ ఎంటర్ చేశాను. ఎంటర్ చేస్తే సెర్చ్ కొట్టా. సెర్చ్ కొడితే దాని యొక్క వివరాలు వచ్చినాయి. అంటే హౌస్ ట్యాక్స్ ఆల్రెడీ ఈ ట్యాప్కి హౌస్ ట్యాక్స్ అనేది ఉన్నది. వీళ్ళు ఇచ్చిన ప్రకారంగా మనకి డేటా అనేది హౌస్ ట్యాక్స్ డేటా ఉంది కాబట్టి అసెస్మెంట్ నెంబర్ కొట్టంగానే దాని యొక్క వివరాలు వచ్చింది. ఇప్పుడు యాడ్ ట్యాప్ కనెక్షన్ కొట్టా. కొట్టిన తర్వాత ట్యాప్ ఫీజు ఎంత అని అడుగుతుంది. మనకి ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ సంబంధించి లేకపోతే ఈ సైట్ నందు మనకి ప్రస్తుతం 25-26 అంటే ఈ ట్యాప్ ఫీజు సంబంధించి మనం ఏదైనా ఎంట్రీ చేస్తే కనుక 25-26 సంవత్సరానికి సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించి మాత్రం మనం ఎంటర్ చేస్తున్నాం అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో ట్యాప్ ఫీజు ఎంటర్ చేశాను. లేదు వీళ్ళకి ఆన్లైన్లో మనం గతంలో ఎంట్రీ చేయలేదు, కానీ వీళ్ళకి 24-25 కూడా మనకి లేకపోతే 23-24 కానీ ఇవన్నీ కూడా ఎరియర్ ఉంటే ఎరియర్ యాడ్ చేస్తాం, ఎరియర్ లేకపోతే ఎరియర్ ఎంటర్ చేయవసరం లేదు. మనకేంటంటే గతంలో కొన్ని అసెస్మెంట్లు ఎంటర్ చేయడం కానీ తప్పు ఎంటర్ చేయడం కానీ జరిగిందని అందరికీ ఉన్నది కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకుని ఈ విషయం చెప్పడం జరుగుతుంది. ఈ అసెస్మెంట్ యాడ్ అయిన తర్వాత వాళ్ళకి ఎరియర్ అనేది ఉంటే కనుక మనం యాడ్ కొట్టుకుంటాం. ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు యాడ్ కొట్టుకుంటా వెళ్ళిపోతాం. లేదనుకోండి ఓన్లీ కరెంట్ ఇయర్ అంటే అది 25-26 సంవత్సరానికి సంబంధించి మనం దీంట్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఎరియర్ ఏమీ లేదు కాబట్టి ఓన్లీ కరెంట్ కాబట్టి నేను ట్యాప్ అనేది సబ్మిట్ కొడుతున్నాను. ఇక్కడ సబ్మిట్ చేసేటప్పుడు ఒక చిన్న విషయం మనం గుర్తు చేసుకోవాలి. ఏంటంటే 2025-26 సంవత్సరానికి సంబంధించి మనం ట్యాపులు డిమాండ్ జనరేషన్ చేస్తున్నాం కాబట్టి మనకి గతంలో కనుక ట్యాపులు లేకపోతే అట్లా యాడ్ చేస్తున్నాం, ఎరియర్ ఏమైనా ఉంటే యాడ్ చేస్తున్నాం. కానీ కలెక్షన్ అయిపోతే ఆ కలెక్షన్ అయిపోయిన వాటిని డిలీట్ చేసేసుకోవాలి. మనం డిలీట్ చేసుకోకపోతే అవి డిమాండ్ జనరేషన్లోకి వచ్చేస్తాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఏవైతే అసెస్మెంట్లు ఉన్నాయో ఆ అసెస్మెంట్లని మనం డిమాండ్ జనరేషన్ చేస్తున్నాం. ఇప్పుడు ట్యాపుల జనరేషన్ 2025-26 సంవత్సరాన్ని చేస్తున్నాం కాబట్టి మనకి కలెక్షన్ అయిపోయిన అసెస్మెంట్లు కూడా వెరిఫికేషన్ చేసుకుని ఆ అసెస్మెంట్లు డిలీట్ చేయాలి. ఏ ఎరియర్ ఉంటే కనుక యాడ్ చేసుకుంటాం, ఆల్రెడీ కలెక్షన్ అయిపోయిన అసెస్మెంట్లు ఉంటే డిలీట్ చేస్తాం. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి.
మనం సబ్మిట్ కొట్టిన తర్వాత అసెస్మెంట్ యాడ్ అయినట్టు సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని రావడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ మనం సబ్మిట్ చేసినట్లు కూడా అసెస్మెంట్ నెంబరు చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం కొత్త ట్యాప్లు యాడ్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ని ఉపయోగించుకోవాలి. ఈ కంటెంట్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం కలదు. ఇప్పుడు తర్వాత ఆప్షన్స్ గురించి వెళ్దాం. మనకి ఈ ఇచ్చిన అసెస్మెంట్లో 25-26 కూడా మనం డిమాండ్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ డేటా అంతా మనం 24-25 కొట్టాం కాబట్టి ఇవన్నీ కూడా ట్యాప్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అందుకని ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ ట్యాప్స్ అంటే గతంలో కొట్టినవి ఇవి కన్ఫర్మ్ చేయవలసినవి. సో ముందు మనం ట్యాప్ కన్ఫర్మ్ చేయాలి కాబట్టి సెలెక్ట్ చేసుకుందాం ఈ ఆప్షన్. టు బి కన్ఫర్మ్ ట్యాప్స్లోకి వచ్చిన తర్వాత మనకి గతంలో కొట్టిన అసెస్మెంట్స్ అన్ని ట్యాప్లు అన్నీ కూడా వచ్చినాయి. ఈ ట్యాపుల్లో మనకి ఇందులో ట్యాప్ నెంబర్ కానీ, owner name, old assessment number, అలాగే అసెస్మెంట్ నెంబర్ అంటే హౌస్ ట్యాక్స్ యొక్క అసెస్మెంట్ నెంబర్ అన్నమాట. ఇది ట్యాప్ ఒక నెంబర్, సీరియల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మొబైల్ నెంబరు, ఎరియర్ అంటే ఇది ఎరియర్ అంటే 24-25 సంవత్సరానికి సంబంధించి కానీ అంతకు ముందు కానీ మనం ఎంటర్ చేస్తే ఉంటుంది. కరెంట్ అంటే కనుక 25-26 సంవత్సరానికి సంబంధించి మన మైండ్లో ఉపయోగించుకోవాల్సింది ఇక్కడ ట్యాప్లో 24, 25 అంతకు ముందు ఏవైనా ఉంటే కనుక అది ఎరియర్ అని అర్థం. కరెంట్ అని ఉంటే కనుక 25-26 సంబంధించింది. ఇందులోనేమో టోటల్ అంటే ఆ ట్యాప్ సంబంధించి ఎరియర్ ఎన్ని సంవత్సరాలు ఉన్నా arrear plus current plus total అన్నమాట. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ మనం ఈ దీంట్లో డిలీట్ చేద్దాం. ఎందుకంటే పొరపాటునప్పుడు గతంలో మనం కొన్ని అసెస్మెంట్ని తప్పు కొట్టామని చెప్పి అట్లా డిలీట్ చేయాలనుకున్నాం. ఒక అసెస్మెంట్ని డిలీట్ చేయడానికి చూపిద్దాం. 4310. ఈ అసెస్మెంట్ని గతంలో పొరపాటున ఎంటర్ చేయడం జరిగింది. సో దీన్ని సెర్చ్ కొట్టాం. సెర్చ్ కొట్టిన తర్వాత కింద, ఎందుకంటే ఈ అసెస్మెంట్లు ఎందుకు చూపిస్తున్నాయంటే నేను ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ కొట్టాను, కానీ న్యూ అసెస్మెంట్ వచ్చేసరికి అదే సీరియల్ నెంబర్ కూడా దీంట్లో ఉంది. అందువలన మనకి ఎక్కువ అసెస్మెంట్లు అనేది చూపించడం జరుగుతుంది.
ఇది ఏంటంటే ఇంతవరకు ట్యాప్ లేదు దీనికి, కానీ ట్యాప్ ఉన్నట్టుగా ఎంటర్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం డిలీట్ చేద్దాం. ఈ అసెస్మెంట్ ఏంటంటే గతంలో మనం పొరపాటున ఎంటర్ చేయడం జరిగింది కాబట్టి ఈ ఇంటికి ట్యాప్ యాక్చువల్గా లేదు, డిలీట్ అయిపోయింది. ఈ విధంగా మనం డిలీట్ చేసుకోవచ్చు. గతంలో కనుక కొన్ని అసెస్మెంట్లకి మనం పొరపాటున ట్యాపులు ఇచ్చి ఉంటే కనుక, ట్యాప్ కనెక్షన్ లేకపోయినా ఆ ఇంటికి ట్యాప్ ఉంటే కనుక మనం ట్యాప్ని డిలీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు డిమాండ్ జనరేషన్ చేయాలి. అదేవిధంగా దీంట్లో ఎడిట్ చేసుకోవచ్చు. డిమాండ్ జనరేషన్ అనేది ఎలా చేయాలనేది చూద్దాం ఒకసారి. సపోజ్ ఎందుకంటే నేను ఇందాక గతంలో అసెస్మెంట్ వైజ్గా ఇచ్చాను, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పేరు ప్రకారంగా వచ్చానమాట. ఇప్పుడు ఈ పేరు చూద్దాం. ఇదేంటంటే 25-26 కరెంటు, 24-25. వీళ్ళకి ఏంటంటే 23-24 సంవత్సరం కూడా ఎరియర్ ఉంది కాబట్టి యాడ్ కొట్టి ఓ ట్యాప్ నెంబర్ వేస్తాం, సబ్మిట్ కొడతాం. Yes, successful. వాళ్ళకి 23-24, 24-25 కూడా ఎరియర్ ఉంది. అదేవిధంగా 25-26 అనేది కరెంట్ ఇయర్. మనం ఏంటంటే ఈ ట్యాప్లకు సంబంధించి 25-26 అనేది ఫైనాన్షియల్ ఇయర్గా తీసుకుంటాం, అది కరెంట్ ఇయర్ కాబట్టి. 24-25 ఎరియర్, 23-24 26 ఎరియర్. ఇందులో ఏంటంటే మన 24-25 ఎందుకు వచ్చింది, మనం ఇంతవరకు అసెస్మెంట్ కలెక్షన్ కొట్టేటప్పుడు చలానా ద్వారా కొట్టమన్నారు. కొన్ని హౌస్ ట్యాక్స్, కొన్ని ట్యాప్లు కొట్టడం జరిగింది. మనం మార్చి 31 కానీ ఆ తర్వాత కూడా మనం మన దగ్గర ఉన్న చలానాలను ఎంటర్ చేసి మన డేటా కలెక్షన్ కొట్టడం జరిగింది. ఆ కలెక్షన్ కొట్టేస్తే కనుక మనకి 24-25 సంవత్సరం డేటా అనేది రాదు. కొట్టకపోతేనే ఇందులో వస్తుంది, కొట్టేస్తే కనుక ఎరియర్లోకి రాదు. ఇది ఏంటంటే అప్పుడు కలెక్షన్ అవ్వలేదు కాబట్టి మనం డేటా అనేది కొట్టలేదు కాబట్టి ఇందులో వచ్చింది. అదేవిధంగా వాళ్ళకి 23-24 సంవత్సరం కూడా ఎరియర్ ఉంది కాబట్టి మన యాడ్ కొట్టి ఎంటర్ చేసాం. ఇప్పుడు కన్ఫర్మ్ చేస్తుంది. ఇప్పుడు కన్ఫర్మ్ చేయడం వల్ల ఏమవుతుందంటే Tap has been freezed, no change will be allowed further future. దీనికి మళ్ళీ మార్పులు చేర్పులు ఏమీ లేవు. చూడండి, ఇక్కడ కన్ఫర్మ్ డేటాలోకి వచ్చేసింది మనకి. ఇది బెల్లకొండ ఈ డేటా అంతా వచ్చేసింది. వీళ్ళకి ఎరియర్ చూసారా, 2 సంవత్సరాలు ఉంది కాబట్టి 21 60 ఉంది. కరెంట్ ఇయర్ 1080, మొత్తం కలిపి 32 40. ఈ విధంగా మనం గ్రామ పంచాయతీ నందు ట్యాప్ కనెక్షన్ సంబంధించి కొత్త ట్యాప్లు యాడ్ చేసుకోవడానికి కానీ, ఉన్న ట్యాపుల్లో తప్పులు కనుక పొరపాట్లు పడితే కనుక దాన్ని డిలీట్ చేసుకోవడానికి కానీ, లేదు మనం డిమాండ్ జనరేషన్ చేసేటప్పుడు ఆ ట్యాపులకు సంబంధించి ఏమైనా గతంలో ఇంకా ఎరియర్ బకాయిలు ఉంటే కనుక 25-26 ట్యాప్ డిమాండ్ జనరేషన్ చేసే సమయంలో మాత్రమే మనం దాన్ని యాడ్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వటం జరిగింది. కావున ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ట్యాప్ డిమాండ్ జనరేషన్ సంబంధించి మళ్ళీ చిన్నగా చెప్పడం జరుగుతుంది. 2025-26 సంవత్సరానికి మనం ట్యాప్ జనరేషన్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఈ ఆప్షన్లో ట్యాప్స్లోకి వెళ్ళటం జరుగుతుంది. దాంట్లో మనకి కొత్త ట్యాప్లు కొత్త ఎంటర్ చేయాలంటే కనుక టార్గెట్లోకి వెళ్ళి టార్గెట్ ఫిక్స్ చేసుకుని యాడ్ న్యూ దాంట్లోకి వెళ్ళి ట్యాప్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ట్యాప్లు ఎంటర్ చేసి సక్సెస్ఫుల్ అయిన తర్వాత మనకి దీంట్లోకి రావడం జరుగుతుంది. కన్ఫర్మ్ ట్యాప్స్లోకి వచ్చేస్తుంది. కానీ టెక్నికల్ రీజన్ వల్ల అమౌంట్ అనేది చూపించట్లేదు, అది మనం కనుక్కోవడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే 25-26 ట్యాప్ జనరేషన్ చేయటము, తర్వాత ఒకవేళ తప్పులు ఏమైనా ఉంటే సరి చేయటము, లేకపోతే ఇంకా ఏరియర్ ఉంటే కనుక మనం దీంట్లో టు బీ కన్ఫర్మ్ ట్యాప్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళి మనం చేయడం జరుగుతుంది. దీనికి ఇక్కడ టు బీ కన్ఫర్మ్ ట్యాప్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత గతంలో మనం ఏవైతే అసెస్మెంట్లు హౌస్ ట్యాక్స్ సంబంధించి కొట్టామో ఆ డేటా అంతా వచ్చింది. అప్పుడు ఏం చేయాలంటే ఇవంతా కూడా మనం ముందుగా ఎక్సెల్ తీసేసుకుని కాపీ చేసేసుకుని ఎక్సెల్ తీసుకుని ఈ ఎక్సెల్ వర్క్ చేసుకోవాలి. ఏ హౌస్ ట్యాక్స్ సంబంధించి ట్యాప్ అనేది ఎరియర్ ఉంది, కరెంట్ ఉంది, లేకపోతే ఏది డిలీట్ చేయాలని ముందు ఎక్సెల్ వర్క్ చేసుకోవాలి. ఎక్సెల్ వర్క్ చేసిన తర్వాతే మనం ఆన్లైన్లోకి వస్తే మనకు పని ఈజీ అవుతుంది. లేకపోతే పొరపాటున ఒకటి డిలీట్ చేయకపోయి లేకపోతే ఒకటి డిమాండ్ జనరేషన్ చేయలేకపోయి ఇంకోటి చేయడం జరుగుతుంది. ఇవన్నీ వరుసగా కాపీ చేసేసుకుని ఎక్సెల్లో పేస్ట్ చేసుకుని ఇక్కడ ఏంటంటే ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ ఇవ్వడం జరిగింది కాబట్టి దీని ప్రకారంగా వాటిని ఒక వరుస క్రమంలో తీసుకొచ్చేసేసి ఆ పాత ఉన్న డేటాకి ఈ డేటాకి సరిపోల్చుకుని అంతా కరెక్ట్గా ఉన్న తర్వాత మనం దీంట్లోకి వచ్చి ఇందులో కనుక గతంలో ఏదన్నా అసెస్మెంట్ పొరపాటున ఉంటే కనుక అది పొరపాటున యాడ్ చేస్తే కనుక దాన్ని డిలీట్ చేయటం, లేదు దాన్ని ఎరియర్ ఉందంటే ఎడిట్ ఆప్షన్స్లోకి వెళ్ళి ఎడిట్ ఆప్షన్స్లోకి వెళ్ళి దాంట్లో యాడ్ అనే ఆప్షన్ కొడితే ఎరియర్ వస్తుంది. ఎరియర్ యాడ్ చేసి దాన్ని మళ్ళీ కన్ఫర్మ్ కొడితే కనుక మనకి ఎరియర్తో సహా డిమాండ్ అనేది చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం ట్యాప్ సంబంధించి చేయవచ్చు. ఈ వీడియోకి సంబంధించి మరిన్ని సమాచారాల కోసం కానీ, లేకపోతే ఈ వీడియోలో ఏమైనా డౌట్లు ఉంటే కనుక మనకి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఆప్షన్ ద్వారా అసెస్మెంట్లకి ట్యాప్ కనుక గతంలో జత చేయకపోతే ఇప్పుడు జత చేయొచ్చు. లేదు పొరపాటున మనం జత చేస్తే డిలీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆ గతంలో ఎరియర్ బకాయి ఉంటే కనుక యాడ్ చేయకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. లేదు ఎరియర్ బకాయి కలెక్షన్ అయిపోతే కనుక ఎరియర్ బకాయి దాన్ని డిలీట్ చేసుకోవచ్చు. ఏదైనా 2025-26 అనేది ట్యాప్ సంబంధించి పూర్తి రకమైన అన్ని ఆప్షన్లు దీంట్లో ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఉపయోగించి 25-26ని మనం డిమాండ్ ఫైనల్ చేసుకుని కలెక్షన్ కూడా కొట్టవచ్చు ఇందులో. అందరికీ ధన్యవాదములు.